అందరూ లలితా వైభవం బాలా త్రిపుర సుందరి వైభవం విన్నారు చూశారు కదా?
అవును
ఉమ్, సరే, అందులో కొన్ని ప్రశ్నలు అడుగుతాను, చెప్తారా?
అలాగే గురుగారు.
లలితా మహా త్రిపుర సుందరికి ఎడమ వైపునున్న అమ్మవారు ఎవరు?
ఎడమవైపు వారాహిదేవి
కుడి వైపునున్న అమ్మవారు? ఓకే. ఉమ్, లలితా మహా త్రిపుర సుందరి నుండి వచ్చిన దేవతలు ఇంకెవరు వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చింది బాలా త్రిపుర సుందరి అమ్మవారు? అశ్వరూఢాదేవి ఎక్కడి నుంచి వచ్చింది?
ఆమె ఆయుధాల నుంచి గురుగారు, అంకుశం నుంచి వచ్చింది.
ఉమ్. సంపత్కరీదేవి?
సంపత్కరి దేవి అంకుశం నుంచి వచ్చింది గురుగారు. ఇంకా అశ్వరూఢదేవి పాసం నుంచి వచ్చింది.
తర్వాత బాలా త్రిపుర సుందరి అమ్మవారు యుద్ధంలో ఎవరిని సంహరించింది?
బండాసురుడు బండాసు
నువ్వు చెప్పమ్మా. బండాసురుణ్ణా? అవునా?
బండాసురుడు మరియు ముప్పై కుమారులు.
ఎవరెవరు?
ముప్పై కుమారులు. బండాసుని ముప్పై కుమారులు.
వారిని ఏమంటారు?
అవిద్యా వృద్ధులు
అవిద్యావంతులు.
ఉమ్.
అవిద్యావృద్ధులు.
వృత్తులు అవిద్యా వృత్తులు అంటారు బాలా త్రిపుర సుందరి అమ్మవారికి లలితా మహా త్రిపుర సుందరి అమ్మవారి ఇచ్చిన రథం పేరేంటి?
కర్ణి.
కర్ణి.